అందరికీ నమస్తే అండి. karumuri nageswarao గారు మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం కీలకమైన నాయకుడు. ఆయన వైసీపీ రీజనల్ ఇన్ఛార్జిగా ఒక రీజనల్ ఇన్ఛార్జ్ ప్రకాశం జిల్లాకి. ఆయన నిన్న ఏలూరులో జరిగిన ఒక మీటింగ్లో ఒక సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతానికి ఆ కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతున్నాయి. మీరు కూడా ఒకసారి ఆ కామెంట్స్ వినండి.
అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
సో ఆయన చేసిన ఈ కామెంట్స్ విన్నారు కదా. గుంటూరు యువతల వాళ్ళని ఇంట్లోంచి లాక్కొచ్చి కొడతారు, గుంటూరు అవతల వాళ్ళని నరికేస్తారు అని చెప్పారు ఆయన. అంటే ప్యూర్లీ వార్నింగ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి వార్నింగ్. రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చాక జరగబోయేది ఇదే, ఇళ్లలోంచి బయటకు తీసుకొచ్చి కొడతాం, నరికేస్తాం అనేటట్టు వార్నింగ్ ఇచ్చారు. సాధారణంగా karumuri nageswarao గారు ఇటువంటి కామెంట్స్ చేసే నాయకుడు కాదు. ఆయన లౌక్యంగా సౌమ్యంగా ఉండే వ్యక్తి. చాలా అరుదుగా మాత్రమే ఆయన వివాదాస్పద కామెంట్స్ చేస్తుంటాడు. గతంలో కూడా ఒక సందర్భంలో ఆయన ఎర్రిపప్ప అన్నాడు. రైతులను ఉద్దేశించి ఎర్రిపప్ప అనే కామెంట్ చేయడంతో అది కాస్త బాగా వైరల్ అయింది. ఆ తర్వాత మరో సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ కూడా బీసీ కులస్తుడే, యాదవ కులస్తుడే అని చెప్పి యాదవులకు సంబంధించిన ఒక మీటింగ్లో అన్నాడు ఆయన. అంటే వాళ్ళందరూ కూడా డ్రైవర్లుగా ఉండాలా అనే ఉద్దేశం. అలా కొన్ని కొన్ని మాటలు మాట్లాడాడు. సరే, అవన్నీ మర్చిపోయారు, జనం మర్చిపోయారులే. కానీ ఇప్పుడు మాట్లాడిన అంశం మాత్రం కొంచెం తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కోపం తెప్పిస్తుంది, వైసీపీ వాళ్ళలో జోష్ నింపింది, ఉత్తేజం నింపింది. అయితే నేను ఈ మధ్య గమనించా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక నెల రోజుల నుంచి బాగా యాక్టివ్ అవుతున్నారు, బాగా జోష్లోకి వస్తున్నారు, బాగా లైన్లోకి వస్తున్నారు. టీడీపీతో జనసేనతో ఢీ అంటే ఢీ అన్నట్టు ఉంటున్నారు. పర్టికులర్గా మీరు చూడండి, ఒక 15 రోజుల కిందట తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఆ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ కార్యకర్తలను విడిపించుకొని వచ్చారు. పోలీసులనే ఢీ అంటే ఢీ అనేటట్టు అక్కడ ఒక ఉద్విగ్న వాతావరణం అనమాట, ఒక ఉద్రిక్త వాతావరణం జరిగింది. ఏం జరుగుద్ది, ఏం జరుగుద్ది, కొట్టుకుంటారా ఏంటని. అక్కడ భారీగా పోలీసులు ఉంటే ఈయన కూడా భారీగా తన అనుచరులతో సహా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక రకంగా పోలీస్ స్టేషన్ మీద దండయాత్ర చేశాడు ఆయన. అది చూసి చాలామంది వైసీపీ వాళ్ళకు ఒక జోష్ వచ్చింది, ఎస్ ఇలాగే ఉండాలి, ఈ 5 ఏళ్ళు నెక్స్ట్ 4 ఏళ్ళు ఇలాగే ఉండాలి, లేకపోతే పని అవ్వదు, ఈ మాత్రం అగ్రెసివ్నెస్ ఉండాలి అని చెప్పి చాలామంది ఆ వీడియోను బాగా వైరల్ చేశారు సోషల్ మీడియాలో. ఆ తర్వాత తిరుపతి కంటెస్టెంట్ పోటీ చేసి ఓడిపోయిన అభినయ్ రెడ్డి, అంటే కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు అభినయ్ రెడ్డి ఒక వీధి నాటకాన్ని ప్రదర్శించారు. వాళ్ళ అంటే ఎవరికో కళాకారులను తీసుకొచ్చి విద్యుత్ ఛార్జీల పెంపు మీద ఒక వీధి నాటకాన్ని వేయించారనమాట తిరుపతిలో. అది కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అసలు విద్యుత్ ఛార్జీల పెంపులో కూటమి నాటకం ఆడుతుంది, సో వాళ్ళు గతంలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్పారు, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అసలు ఛార్జీలు పెంచమన్నారు, అవసరమైతే తగ్గిస్తామన్నారు, కానీ ఇప్పుడేమో ఎడాపెడా పెంచుతున్నారని సాధారణంగా అర్థమయ్యాలి. అఫ్కోర్స్ అందులో కొన్ని అతిశయోక్తులు, అబద్ధాలు ఉన్నాయి కాక, కానీ కాస్త భిన్నంగా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. అలాగే ఇప్పుడు కారుమూరి గారు. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజానికి 2024 ఎన్నికల్లో ఆ పార్టీ అత్యంత దారుణంగా ఓడిపోయిన తర్వాత చాలామంది నాయకులు బయటకు రావడానికి భయపడ్డారు, వెనకడుగు వేశారు. కార్యకర్తలు కూడా ఒక రకంగా నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు. 2019లో టీడీపీ ఓడిపోయినప్పుడు టీడీపీ నాయకులు కార్యకర్తలు ఎలాగైతే భయపడ్డారో 2024లో వైసీపీ ఓడిపోయాక వీళ్ళు కూడా అదే పరిస్థితికి వచ్చారు. వైసీపీతో కంపేర్ చేస్తే తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల బలం ఎక్కువ, వాళ్ళకు మొండి ధైర్యం ఎక్కువ, ఎక్స్పీరియన్స్ ఎక్కువ. కానీ వాళ్ళే భయపడినప్పుడు వాళ్ళే దాదాపుగా 2 ఏళ్ళు బయటకు రాలేకపోయారు. కానీ వైసీపీలో మాత్రం గట్టిగా ఒక 10 నెలలు అయిందంతే, ఆల్రెడీ బయటకు వస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు, మొండిగా ఉంటున్నారు, కేసులు పెడితే పెట్టుకోండి అంటున్నారు. సోషల్ మీడియాలతో కూడా గతంలో వైసీపీ సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చి చేయించుకునేవాళ్ళు, పెయిడ్ ఆర్టిస్టులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకంటే స్వతహాగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. వైసీపీలో అది కొంత మార్పు అయితే మనం గమనించవచ్చు. అఫ్కోర్స్ వాళ్ళకి ఆశలు, భవిష్యత్తు మీద ఆశలు ఉన్నాయేమో, భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడైనా అధికారంలోకి వస్తామనే ఆశలు ఉన్నాయేమో, బహుశా అందుకే అభిమానం చంపుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టాన్ని అభిమానాన్ని చంపుకోలేక వాళ్ళు అలా అయ్యారేమో. కానీ ఒకటి మాత్రం నేను బాగా అబ్జర్వ్ చేశాను, నాయకులైతే మాత్రం కార్యకర్తల్లో జోష్ నింపడం కోసం, కార్యకర్తల్ని మరింత ఉత్తేజితుల్ని చేయడం కోసం, ప్రభుత్వం మీద ఫైట్ చేసేలా ప్రేరేపించడం కోసం ఇటువంటి కామెంట్స్ చేస్తున్నారు, మొండిగానే మాట్లాడుతున్నారు, ముందుకు వెళ్తున్నారు అన్నమాట. అధికారంలో ఉన్నప్పుడు ఈ జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు గారు, రోజా గారు, కొడాలి నాని గారు రెచ్చిపోయారు. కానీ వీళ్ళు ఇప్పుడు వాళ్ళకంటే మిగిలిన నాయకులు వాళ్ళ టైం వచ్చిందన్నట్టు మాట్లాడుతున్నారు. Thank you.